Hi friends, welcome back to VJ Kitchen. ఈరోజు ఇప్పుడైతే టైము 6 అయిపోతుంది. చూడండి సూర్యుడు ఎలా వచ్చేసాడో. నిన్నైతే వర్షం పడింది, కానీ పొద్దునకెల్లా సూర్యుడు మాత్రం ఇలా వచ్చేసాడు. మరి మధ్యాహ్నం ఇంకెలా ఉంటుందో చూడాలి.
చూడండి, ఈరోజు మాత్రం ఎండ బాగా వచ్చింది. ఇప్పుడైతే టైం 12 అయిపోతుంది. వర్షం పడితే ఒకలాగా అయిపోతుంది, ఎండ వస్తే ఇంకొకలాగా అయిపోతుంది. ఈరోజు మాత్రం సమ్మరే.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక అతిథిని చూపించబోతున్నాను. మీలో చెప్పండి ఎంతమందికి పెట్స్ అంటే చాలా ఇష్టం? మనం పెంచుకుంటేనే కాదు, వాటిని చూసినా కూడా కాసేపు మనకైతే అవి చాలా బాగా నచ్చుతాయి. ప్రస్తుతానికైతే నేను ఇంకా టమాటా పప్పు చేసేస్తున్నాను. ఈ పప్పులో టమాటా వచ్చిందంటే గొడవ గొడవ చేస్తున్నారు. అందుకోసమే నేను ఈరోజు అయితే ఇలా మిక్సీ చేసి టమాటా పప్పు చేసేస్తున్నాను. చూడాలి మరి టేస్ట్ ఎలా ఉంటుందో. బాగానే ఉంటుందిలేండి, చేసే విధానం ఉంటే రుచికి దానికి ఏం తగ్గదు. ఇంకా నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు నేనైతే బూస్ట్ కలిపేస్తున్నాను పిల్లలకి. వంట ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తే మాత్రం అంత బూస్ట్ కలిపినంత ఈజీగా మనమైతే పప్పు చేసేయచ్చు. అందులో మా పిల్లలకి టమాటా పప్పు అంటే చాలా ఇష్టం. అందుకోసమే నేను ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. మీకు ఒక అతిథి అన్నాను కదా, ఫస్ట్ రోజు హ్యాపీగా అనిపించింది, కానీ మూడో రోజు చాలా బాధపడ్డాము. మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, నాకైతే అలాగే అనిపించింది. నేనైతే కొంచెం ఫీల్ అయిపోయాను. ఎట్లయినా సరే ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడ ఉంటేనే ఆనందంగా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర ఉంటే ఆ హ్యాపీ వేరనమాట. ఇంక ఇప్పుడైతే నాకు కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. ఒక 2 విజిల్స్ అయితే దీనికి సరిపోతుందండి. ఎందుకంటే కందిపప్పు ముందే నానబెట్టుకున్నాను కాబట్టి మనకి 2 విజిల్ అయితే సరిపోతుంది. ఇంకా నేను పోపుకి రెడీ చేసేసుకున్నాను. పోపులో వేయాల్సిన జీలకర్ర ఇవన్నీ వేసేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. కాకపోతే నాకు ఇక్కడ ఎండుమిరగాయ లేదు. కరివేపాకు కంపల్సరీగా వేస్తాను నేను మాత్రం. ఆ కరివేపాకు వేస్తే ఆ టేస్టే వేరు. ఇంక ఇప్పుడు చూడండి పప్పు వేసేసాను. అది పప్పు ఇలా నూనెలో వేగుతుంటే భలే ఉంటుందండి తిరగమాత. పప్పు కూడా ఈరోజు చాలా బాగా కుదిరింది, చక్కగా ఉంది, చిక్కగా. చూడండి పప్పు తిప్పుతుంటే ఆయిల్ ఎలా తిరుగుతుందో, ఇలా తిరిగితే మాత్రం దాని టేస్టే వేరు. ఇంకా ఈరోజు ఈ పప్పు మాత్రం అదిరిపోతుంది. ఇందులోకి కొత్త ఆవకాయ ఉందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను మొన్నే చేశాను కదా.
మీకు ఒక అతిథిని చూపిస్తాను అన్నాను కదా, అది ఇదేనండి. ఫస్ట్ డే చూస్తే హ్యాపీగా అనిపించింది, సెకండ్ డే మాత్రం ఏంటా అనిపించింది.
నిద్రపోతున్నావే? ఎవరైనా సీదాగా పడుకుంటారు, నువ్వేం ఉల్టా పడుకున్నావు ఏంది? కరెక్టే కరెక్టే, నువ్వు కూడా కరెక్టే పడుకున్నావు.
అది పడుకున్న తీరు చూస్తే చాలా ముచ్చటగా ఉంది.
నీకు ఇట్లయితేనే నిద్ర వస్తుందా? ఏమి చూస్తున్నావా? కనిపిస్తున్నామా? ఓయ్ హనుమా, హనుమా చూస్తున్నావు? అయ్యో చూస్తున్నావంటే పోకుండా ఉంది. హనుమా వస్తే మామిడికాయ ఇస్తా చూడు, తీయటి కాయ. లేచింది లేచింది, మామిడికాయ అంటే లేచింది. కానీ నువ్వు వచ్చావనుకో మేము పారిపోతాం ఇంట్లోకి. ఎక్కడికి హనుమా, ఎక్కడికి
ఇది 3 రోజుల నుండి ఇక్కడేనండి, ఈ రేకుల మీదే. అయితే ఇది ఫంక్షన్ హాల్ అనమాట, దీని మీదే ఉంటుంది. ఉంటే ఓకే ఏమో కానీ ఇది మాత్రం అచ్చంగా పడుకుంటుందన్నమాట. ఎప్పుడు చూడు నిద్రపోతుంది.
వెళ్ళిపోతుంది. ఎందుకో ఇక్కడే హాయిగా ఉంది దానికి, ఇక్కడే పడుకుంటుంది. ఒక్కతే తప్పిపోయిందా ఎట్లా అర్థం కాలేదు.
3 డేస్ నుండి దీన్ని ఇలా చూడడం చాలా కొత్తగా ఉందండి. ఇది ఒక్కతే అయిపోయింది, ఊర్లోకి వచ్చేసింది, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటుంది. అంతేకాదు ఊరికే పడుకుంటుంది అనమాట. ఎప్పుడు చూడండి ఈ రేకుల మధ్యలో ఇలా కూర్చొని ఇదే ప్లేస్లో పడుకుంటుంది. నైట్ అయినా సరే మీరు 1 గంటకైనా చూసినా సరే అలాగే పడుకుని ఉంటుంది. దీనికి ఏమైందో తెలియదు, ఎక్కడి నుండో తప్పిపోయి ఇక్కడికైతే వచ్చింది అనుకుంటున్నాం. అది పడుకుంటుంటే దీని హెల్త్ బాగాలేదేమో అనిపిస్తుంది. ఫస్ట్ డే చూస్తే మాత్రం అరే కోతినని చెప్పి హ్యాపీగా చూసాం, కానీ సెకండ్ డే మాత్రం అరే ఏంటి ఇంకా ఇది ఇక్కడే ఉంది వెళ్ళలేదు అనుకున్నాం. థర్డ్ డే వచ్చేసరికి ఇది ఇలా పడుకోవడాలు ఇవన్నీ చూస్తే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. అంతే కదా, ఎక్కడ ఉండవలసింది అక్కడ ఉంటేనే బాగుంటుంది. ఇది తప్పిపోయి ఉంటుందేమో, కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇంక ఇలానే ఉంటుంది అనమాట. రేకులు అటుకి ఇటుకి ఉంటాయి, ఇది సెంటరు. ఆ సెంటర్లో నాకైతే అనిపిస్తుంది ఇది స్లిప్ కిందకి జారిపోతుందేమో అనిపిస్తుంది, కానీ అట్లనే ఉంటుంది. ఒకవేళ తింటుంది అనేసి ప్లేట్లో టిఫిన్ అట్లా కూడా బయట పెట్టి ఉంచాము, అయినా కూడా అది తినలేదు. మనకి భయమే కదండి.
కోతులంటే ఎంత యాక్టివ్గా ఉంటాయి కదా, అసలు ఫుడ్ చూపిస్తే చాలు ట్రైన్స్ దగ్గర అక్కడిక్కడ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్స్ దగ్గర చూస్తుంటాము, అస్సలు అవి ఆగనే ఆగవు, వెంట పడుతుంటాయి. అట్లాంటిది ఇది మాత్రం దీన్ని ఇలా చూస్తుంటే కొంచెం మేమైతే ఫీల్ అవుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా మా కొత్త కొత్త వంటలు, వడియాలు, పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి, ఒకసారి అన్నీ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.